అదేవిధంగా హంద్రీనీవా కాలువ తలుపుల ఎన్పికుంట మండలాలకి మరి ఆ కాలువ ద్వారా నీళ్ళు ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చినాం. 6 నెలల్లోనే ఇస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చినాం, చేయలేకపోయినాం. కేవలం మిగిలిపోయిన 200 మీటర్ల టన్నల్ను పూర్తి చేయడానికి దాదాపుగా 3 సంవత్సరాలు పట్టింది. కాంట్రాక్టర్ల కాళ్ళు చేతులు పట్టుకొని నేను పూర్తి చేయించుకున్నా. ఆ మిగిలిపోయినటువంటి వర్కులు కేవలం 8 కోట్ల రూపాయలు బిల్లులు ఇవ్వకపోవడం వల్ల 4 సంవత్సరాల్లో కూడా హంద్రీనీవా కాలువ పనులు పూర్తి చేయలేకపోయినాం. చివరికి కాంట్రాక్టరు ఈ డిఫాల్టర్ ప్రభుత్వంలో మేము పని చేయలేము అని చెప్పి క్యాంపులతో ఉన్నటువంటి సామాన్లు కూడా అమ్ముకొనేసి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో మరి రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని ఆ 2 మండలాల్లో ఓటు అడగడానికి పోతే మొహం మీద ఉమ్మేస్తారనే భయంతో నా సొంత డబ్బుతో, నా సొంత ఖర్చుతో దాదాపుగా 4 నెలలు కాలువ మీదే ఉండి నీళ్లు పోవడానికి కావలసినటువంటి అన్ని అడ్డంకులు కూడా తొలగించి 2 మండలాలకు కూడా నీళ్లు తీసుకుపోగలిగిన, కేవలం పార్టీ రేపొద్దున ఓటు అడగడానికి పోయే అవకాశం కూడా ఉండదన్న ఆలోచనతో. అదేవిధంగా రాయచోటి కదిరి రోడ్డు కూడా 4 సంవత్సరాలు నేను ఎక్కని గడపలేదు, దిగని గడపలేదు. ఈ ప్రభుత్వం నుంచి ఏమాత్రం సహకారం లేకపోవడం వల్ల దాన్ని కూడా అర్ధాంతరంగా పూర్తి చేయలేకపోయినా. నిత్యం పార్టీ కోసం, పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం 365 రోజులు కూడా నేను పనిచేసిన. స్థానిక సంస్థల ఎన్నికలు అన్నింటిలో కూడా మేము గెలిపించుకోగలిగినాం.